ఓం అరుణాచలేశ్వరాయ నమః. Welcome to Keerthiverse. మీరు అరుణాచలంకి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారా? కానీ ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి ప్రదక్షిణ మొదలు పెట్టాలి, ఎలా ప్రదక్షిణ చేయాలి, ఏ ఏ ఆలయాలు చూడాలి అని తెలియదా? అయితే ఈ వీడియో పూర్తిగా మీకోసమే. ఈ వీడియో చూస్తే మీరు అరుణాచలం పూర్తి ప్లాన్, ముఖ్యమైన ఆలయాలు, గిరి ప్రదక్షిణ రహస్యాలు, విశేషాలు అన్నీ ఈ వీడియోలో తెలుసుకుంటారు. స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. నేను మీకు డీటెయిల్గా ఒక్కొక్క క్వశ్చన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అన్ని మ్యాటర్స్ కూడా కవర్ చేస్తాను. అయితే మన ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి అరుణాచలం గుడికి ఎలా చేరుకోవాలి? అరుణాచలం తమిళనాడులో తిరువన్నామలైలో పావలకుందూర్ అనే ఒక ఊరిలో ఉంది. చెన్నై నుంచి తిరువన్నామలై నూట తొంభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ తిరువన్నామలైకి ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రైవేట్ బస్సెస్ ఉన్నాయి, ట్రైన్స్ కూడా ఉన్నాయి. ట్రైన్స్ అయితే విజయవాడ, హైదరాబాద్, నెల్లూరు నుంచి ఉన్నాయి. అలానే తిరుపతి, చిత్తూరు, హైదరాబాద్ నుంచి మనకి గవర్నమెంట్ బస్సెస్ కూడా ఉన్నాయి. అయితే ఈ రైల్వే స్టేషన్ నుంచి మనకి టెంపుల్కి అయితే కిలోమీటర్న్నర దూరం ఉంది. ఆటోలో మనకి అక్కడ నుంచి యాభై నుంచి ఎనభై మధ్య ఛార్జ్ చేస్తారు. లేదా మనకి క్యాబ్స్ కూడా అక్కడ ఉంటాయి. అదే అదే బస్ స్టాండ్ నుంచి అయితే మనకి ఆటోస్లో ముప్పై నుంచి యాభై రూపాయల వరకు కూడా తీసుకుంటారు. అక్కడ కూడా క్యాబ్స్ అనేది ఉంటాయి. చాలా మందికి ఈ రైల్వే టికెట్స్ అనేవి దొరకవు. అప్పుడు తిరువన్నామలైకి స్టేషన్కి దొరకకపోయినా కూడా కాట్పడి అనే స్టేషన్కి అయితే టికెట్ తీసుకుంటారు. ఈ కాట్పడి అనే స్టేషన్ దగ్గర నుంచి తిరువన్నామలై స్టేషన్కి అయితే మనకి సుమారుగా రెండు గంటలైతే పడుతుంది. మనకు అక్కడ చాలా బస్సెస్ ఉంటాయి. ఆ బస్సెస్ ద్వారా మనం తిరువన్నామలైకి రావచ్చు. అలానే మనం తిరువన్నామలై వచ్చాక చాలా మందికి ఎక్కడ ఉండాలి అని తెలియదు కదా. మనకి అక్కడ ప్రధాన గోపురం, రాజగోపురం దగ్గర చాలా హోటల్స్ అనేవి ఉంటాయి. అక్కడ మనకి ఆ హోటల్స్ కూడా సుమారుగా వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల దాకా ఛార్జ్ చేస్తూ ఉంటారు. వెయ్యి రూపాయల లోపలైతే చాలా తక్కువే ఉంటాయండి. అలాగే మనకి ఆశ్రమాలు కూడా ఉంటాయి. అక్కడ ఆశ్రమాల్లో కూడా మనం ఉండొచ్చు. అక్కడైతే కొంచెం రేట్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు రెండో క్వశ్చన్ చూద్దాం. గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడ ముగించాలి? మీరు ఎక్కడి నుంచైనా కూడా మొదలు పెట్టచ్చు. కానీ చాలామంది ప్రధాన రాజగోపురం తూర్పున ఉండే గోపురం నుంచి ప్రదక్షిణ అనేది మొదలు పెడతారు. అక్కడ దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకుని అప్పుడు ప్రారంభిస్తారు. ఇక్కడ సుమారుగా పద్నాలుగు కిలోమీటర్ల ప్రయాణము. దారిలో ఉన్న అన్ని లింగాలు దర్శించుకుంటూ శాంతంగా ప్రదక్షిణ పూర్తి చేయాలి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరింటి నుంచి పన్నెండింటి వరకు, అలానే సాయంత్రం నాలుగింటి నుంచి ఎనిమిదింటి వరకే ఉంటుంది. దీని ప్రకారంగా మీరు తెల్లవారుజామున ప్లాన్ చేసుకుంటే మంచిది. గిరి ప్రదక్షిణ అయిపోయాక చాలామందికి డౌట్ ఉంటుంది, వెంటనే దర్శనానికి వెళ్ళాలా లేదంటే రెస్ట్ తీసుకుని వెళ్ళొచ్చా అని. మీరు ఒక గంట రెండు గంటల దాకా రెస్ట్ తీసుకుని కూడా మీరు దర్శనానికి అనేది వెళ్ళొచ్చు. రూమ్స్ తీసుకుని అక్కడ రూమ్స్లో స్నానం చేసి ఫ్రెష్ అయ్యి కూడా మీరు వెళ్ళొచ్చు.
మూడవ క్వశ్చన్, అరుణాచలం గిరి ప్రదక్షిణ ఎడమ వైపు నుంచి చేయాలా లేదా కుడివైపు నుంచి చేయాలా? ఎందుకలా? శాస్త్రం ప్రకారం గిరి ప్రదక్షిణ ఖచ్చితంగా ఎడమ వైపు నుంచే చేయాలి. ఎందుకంటే కుడివైపు మార్గంలో మనకి యోగులు, సిద్ధులు, దేవతలు సూక్ష్మ రూపంలో గిరి ప్రదక్షిణ చేస్తారని నమ్మకం. అందుకే మనలాంటి భౌతిక శరీరం ఉన్న మనుషులు ఆ మార్గంలో వెళ్ళకూడదు అని పురాణాలు చెప్తున్నాయి. నాలుగో క్వశ్చన్, గిరి ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి? మనం ఖచ్చితంగా ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్ళండి. అలానే తేలికపాటి ఆహారము లేదా డ్రై ఫ్రూట్స్ లాంటివి కానీ, షుగర్ బీపీ ఉన్న వాళ్ళైతే చాక్లెట్స్ కానీ, ఏదైనా పండ్ల రసం కానీ, అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉంటే ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అయినా తీసుకువెళ్ళడం మంచిది. అలానే పది రూపాయల నోట్లు ఎన్ని వీలైతే అన్ని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి ఈ గిరి ప్రదక్షిణ సమయంలో ఎనిమిది లింగాలు ఉంటాయి కదా, ఆ ఎనిమిది లింగాల వద్ద మీరు పది రూపాయల దక్షిణగా వేసినప్పుడు విభూది ప్యాకెట్ మనకి ప్రసాదంగా ఇస్తారు. ఒక చిన్న డబ్బా కూడా తీసుకెళ్ళండి. అక్కడ ఇచ్చే విభూది కానీ కుంకుమ అలాంటివి ఆ డబ్బాలో వేసుకుంటాకి ఉపయోగపడుతుంది. ఐదవ క్వశ్చన్, యమలింగం దగ్గర ఇచ్చే విభూది ఎందుకు ఔషధంగా భావిస్తారు? ఎవరు తీసుకోవాలి? మనకి గిరి ప్రదక్షిణ సమయంలో చాలా శక్తివంతమైన ఎనిమిది ప్రధాన లింగాల్లో ఒకటి యమలింగం. ఇది యమధర్మరాజుకి ప్రతీకగా ప్రతిష్టాపించబడింది. ఈ స్థలంలో ప్రత్యేకంగా ఇచ్చే విభూదిలో ఔషధ గుణాలు ఉన్నాయని భావిస్తారు. ప్రత్యేకంగా ఎముకలు అరిగిపోయిన వారు, నరాల సమస్యలున్న వాళ్ళు ఈ విభూతి తింటే తగ్గుతాయని పూర్వాచార్యులు చెప్తారు. దీన్ని ఉపవాస స్థితిలో నిశ్చలమైన మనస్సుతో గాని తింటే గొప్ప ఫలితాన్ని ఇస్తుందని ఇక్కడ నమ్మకం. ఆరవ క్వశ్చన్, నైరుతి లింగం దగ్గర జపం చేస్తే వెయ్యి రేట్లు ఫలితం వస్తుందా? ఏ మంత్రం జపించాలి? గిరి ప్రదక్షిణలో ఎనిమిది దిశల లింగాల్లో ఒకటి నైరుతి లింగం. ఇది దక్షిణ పశ్చిమ దిశలో ఉంటుంది. మంత్ర సాధన చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ జపం చేసుకుంటే వెయ్యి రేట్ల ఫలితం ఉంటుంది. ఏ మంత్రం లేని వాళ్ళు పంచాక్షరి మంత్రాన్నైనా జపించుకోవచ్చు. జపం చేసే చేతులు శుభ్రంగా కడుక్కుని నిలకడగా కూర్చుని మంత్ర జపం అనేది చేయాలి. ఇంకా ఏడవ క్వశ్చన్ వచ్చేసి, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎంతమందితో చేయాలి? వీలైనంత వరకు ఒక్కరే చేయడానికి ప్రయత్నించండి. మీ మనస్సు పూర్తిగా శివుడిపైనే ఉండాలి. అడుగులన్నీ ఆధ్యాత్మికత ఉండాలి. అందుకే సద్గురువులు, సిద్ధులు ఒక్కరే ప్రదక్షిణ చేస్తారు. ఒకవేళ కుదరకపోతే కలిసి చేసినా కానీ శివుడి నామస్కరణం చేస్తూ ప్రతి అడుగు వేయండి. ఇది పద్నాలుగు కిలోమీటర్ల ప్రయాణం. చాలామంది ఎక్కువసేపు కూర్చుంటారు, కానీ అలా చేస్తే నరాలు పట్టుకుపోయే అవకాశం ఉంటుంది. మెల్లగా కూర్చుని కొంచెం సేపు కూర్చున్న తర్వాత మళ్ళీ లెగిసి కొంచెం సేపు నడవండి. ఒకవేళ బాగా అలసిపోతే బెంచ్ మీద కానీ ఎక్కడైనా చూసుకుని పడుకోండి. ఆ తర్వాత లెగిసి మళ్ళీ ప్రయత్నించండి. ఇంకా తర్వాత అయితే ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసరికి, కొబ్బరికాయలు తీసుకుని వెళ్ళినప్పుడు ఎప్పుడు ఎక్కడ కొట్టాలి? మీరు స్వామి దర్శనం పూర్తయ్యాక మాత్రమే కొబ్బరికాయలు ఇవ్వాలి. ఆలయం నుంచి బయటికి వచ్చాక ఎడమ వైపు ఉన్న ఉత్సవ విగ్రహాల దగ్గర ఇస్తే కొబ్బరికాయలు కొట్టి గోత్రనామాలు చదివి విభూది కానీ కుంకుమ కానీ ప్రసాదంగా ఇస్తారు.
ఇంకా పదవ క్వశ్చన్ అయితే వచ్చేసరికి అరుణాచలం ఆలయ ప్రాంగణంలో తప్పక దర్శించుకోవాల్సిన ఆలయాలు ఏంటి? ఒకటైతే సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం. ప్రధాన గోపురం నుంచి ఆలయం లోపలికి వెళ్తే ఎడమ వైపు ఉంటుంది. ఇది చాలా శక్తివంతమైన ఆలయం. ఇంకా రెండవ ఆలయం వచ్చేసరికి పాతాళలింగం. దీప దర్శన మండపం నుంచి మీదకెక్కి కొంచెం లోపలికి వెళ్తే పాతాళలింగం ఉంటుంది. ఇక్కడ శ్రీ రమణ మహర్షి యవ్వన దశలో తపస్సు చేశారని ఇది చాలా విశిష్టవంతమైనది. నెక్స్ట్ మూడవది వచ్చేసి ఆస్థాన ఏనుగు స్థలం. రాజగోపురానికి కుడివైపు ఒక పెద్ద స్టేజ్లా ఉంటుంది. ఇక్కడ ఆలయ ఆస్థాన ఏనుగులు అనేవి ఉంటాయి. నాలుగు అమ్మాని అమ్మన్ గోపురం. ఉత్తర వైపున్న గోపురం అమ్మాని అమ్మన్ అనే ఒక మహాభక్తురాలు నిర్మించినది. శాస్త్రాల ప్రకారం ఈ గోపురం తప్పకుండా చూసి రావాలి. ఐదవది కాలభైరవుని ఆలయం. ఇది అరుణాచలంలో అతిపెద్ద భైరవుని ఆలయం. భయాలను తొలగించి రక్షణ ప్రసాదిస్తుందని ఇక్కడ జనాల నమ్మకం. ఆరవది త్రిశూలం చెట్టు. ఇదే ప్రాంగణంలో కుడివైపు మారేడు చెట్టు ఉంటుంది. దీనిపైన కొన్ని జీవులుంటాయి. ఇవి ఎవరో కాదు, స్వయంగా మహర్షులే ఇలా జీవులుగా ఇంకా అక్కడ ఉన్నారని నమ్మకం. ఇవి కనిపిస్తే మాత్రం చాలా అదృష్టవంతులు. అలాగే వాటి పేరుని బయటకి అనేది చెప్పకూడదు. దీని ఈ చెట్టు ముందరైతే మనకి ఇలా పెద్ద త్రిశూలం కనిపిస్తుంది. ఇది శివశక్తి ప్రతీక. నెక్స్ట్ అమ్మవారి ఆలయం ఉన్నామలై అమ్మన్. ఈ టెంపుల్ కూడా తప్పకుండా వెళ్ళండి. ఇది ఉత్తర పశ్చిమ మూలలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మోక్ష మార్గం. ఇక్కడ కూడా మీరు తప్పక చూడండి. గిరి ప్రదక్షిణ టైంలో ఇది మనకి కనిపిస్తుంది, తప్పకుండా వెళ్ళండి. ఆ తర్వాత టెన్త్ క్వశ్చన్ వచ్చేసరికి దక్షిణామూర్తి ఆలయం ఎక్కడ ఉంది? అక్కడ ఎలాంటి పూజలు చేయాలి? గిరి ప్రదక్షిణ మార్గంలో రమణ మహర్షి ఆశ్రమం మరియు అగ్నిలింగం ఆలయం మధ్యలో ఎడమవైపు ఈ ఆలయం ఉంటుంది. భక్తులు ఇక్కడ దీపాలు వెలిగిస్తారు, ముఖ్యంగా గురువారం రోజు. శనగల దండలు ఇక్కడ దొరుకుతాయి. వాటిని మీ ఇంటి సభ్యుల సంఖ్యని అనుకరించి కొనుగోలు చేసి స్వామివారికి సమర్పిస్తారు. దీని ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానం, గురుశక్తి ఆశీర్వాదం లభిస్తాయని నమ్మకం. ఇంకా పదకొండవ క్వశ్చన్, రామ్ సూరత్ బాబా ఆశ్రమం ఎక్కడ ఉంది? అక్కడ విశేషాలేంటి? శివ సన్నిధి రోడ్లో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కుడివైపు తిరిగితే ఈ ఆశ్రమం ఉంటుంది. రమణ మహర్షి ఆశ్రమం లాగానే ఇక్కడ కూడా చాలామంది భక్తులు ధ్యానం, జపము, తపస్సు లాంటివి చేస్తుంటారు. ఇక్కడ ఉదయం టిఫిన్, మధ్యాహ్నం ఉచిత భోజనం అనేవి అందజేస్తారు. ఈ ఆశ్రమంలో ఇచ్చే ప్రసాదాన్ని చాలా పవిత్రంగా, అనుగ్రహంలాగా చూస్తారు. ఇంకా పన్నెండవ క్వశ్చన్, తెలుగు భక్తులకు ప్రత్యేకమైన అన్నపూర్ణ ఆశ్రమం ఎక్కడుంది? ఆడి అన్నామలై ప్రాంతానికి దగ్గర అర్ధనారీశ్వర్ ఆలయం వెనక భాగంలో ఉంది. ఇది తెలుగువారి ఆలయంగా ప్రసిద్ధి. ఇక్కడ ఉచితంగా అన్నదానం చేస్తారు. ఈ భోజనం ఎంతో రుచికరంగాను పవిత్రంగాను ఉంటుంది.
ఇలా అరుణాచలేశ్వరుని పవిత్ర ధామం చుట్టూ మన గిరి ప్రదక్షిణ యాత్ర ముగిసింది. ఇది కేవలం యాత్ర కాదు, మన ఆత్మకి ఒక మార్గదర్శనం, శివతత్వాన్ని అర్థం చేసుకునే ఒక మార్గం. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని పంచుకోండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక ప్రయాణాల కోసం నా ఛానల్ Keerthiverse అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.